ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఈ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన, ఆలోచింప చేయగలిగిన, సరిదిద్దుకునే అవకాశమును కల్పించగలిగిన దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ఈరోజు వాగ్దానము మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండెదను, ఏ విషయమందు నేను తప్పిపోతినో అది నాకు తెలియజేయుడి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము లేక ఉద్దేశము ఏమై ఉన్నదో గ్రహింప చేయగలిగిన ఆలోచనలు మన ముందు ఉంచబడుచు ఉన్నవి. ఈ విధానాన్ని మనం గమనించినప్పుడు యోబు మూడు ప్రశ్నలు మనల్ని అడుగుతూ ఉంటున్నాడు. మొదటిది, నాకు ఉపదేశము చేయండి. రెండవది, నేను మౌనినై ఉండెదను. మూడవది, ఏ విషయమందు నేను తప్పు చేసి తినో అది నాకు తెలియచేయుడి. స్నేహితులారా, మానవ సమాజమును మనము అనుదినము పరిశీలిస్తున్నప్పుడు, గమనిస్తూ ఉంటున్నప్పుడు సాధారణంగా మూడు రకముల మనుషులను మనం గమనిస్తూ ఉంటాం. అనగా మూడు రకాల స్వభావాలు కలిగిన మనుషులను మనం గమనిస్తాం. వారిలో మొదటిది, తప్పుడు పనులను చేస్తూ ఎవరికీ తెలియకూడదు అనుకునేటటువంటి స్వభావము కలిగినటువంటి వారు. రెండవది, తప్పు జరుగుచున్నది అని తెలిసి కూడా ఇది తప్పు అని చెప్పకుండా మౌనంగా ఉండేటటువంటి వారిది. మూడవది, చేస్తున్న తప్పు ఏమిటి, అది ఎవరి ద్వారా ఏ విధంగా జరుగుచున్నది, దానిని జరగకుండా నాకు తెలియచేసేవారు ఎవరైనా ఉన్నారా అని ఎదురు చూసేటటువంటి వారు. ఎందుకంటే సరిదిద్దుకోవడానికి, సరిచేసుకోవడానికి, ఆ తప్పు జరగకుండా ఇదిగో కంట్రోల్ చేయబడడానికి ఆశపడేటటువంటి ఎదురు చూస్తున్నటువంటి వారు మరొక సమూహము. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు యోబు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో యోబు తన జీవితంలో జరుగుచున్నటువంటి సంఘటనలను, తాను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను గమనిస్తూ, అనుభవిస్తూ ఆ స్థితిలోనే ఆయన పలుకుచున్నటువంటి మాట ఏంటంటే, ఎందుకు నేను ఈ పరిస్థితులను అనుభవించాల్సి వచ్చింది, దానికి కారణం ఏంటి, ఎవరైనా చెప్పగలరా అనేటటువంటి ఆశతో ఆయన ఎదురు చూస్తున్నాడండి. అప్పటికి తన స్నేహితులతో ఆయన దగ్గరికి వచ్చినారు. తనను గమనిస్తున్న వారు ఉండొచ్చు, తన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఉండవచ్చు, ఎందరో తన దగ్గర ఆ విధమైనటువంటి ఆలోచనలు కలిగిన వారు ఉంటూ ఉండవచ్చు. కానీ యోబు పలుకుతున్నటువంటి మాటను మనం చూసినప్పుడు, చరిసేసుకొనుటకు సరిదిద్దుకొనుటకు నేను సిద్ధముగా ఉన్నాను అని పలుకుచు తన దగ్గరికి నడిపించబడినటువంటి స్నేహితుల ద్వారా ఆయన ఆశపడుచు, ఇదిగో నా దగ్గరికి వచ్చి నాకు ఆర్థిక సహాయం చేయండి అంటలేడు. ఇదిగో నా శరీరానికి గాయముకు తగిలింది కదా, దానికి కావలసినటువంటి స్వస్థత కొరకు మందులు ఇవ్వండి అని అడగట్లేదు. ఇదిగో నా కుటుంబాన్ని కోల్పోయినాను కదా, ఇదిగో నా కుటుంబంలో ఈ పరిస్థితి, ఇదిగో ఇది జరిగింది అని దాన్ని ఓదార్చండి అని చెప్పట్లేదు ఆయన. ఆయన అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని ప్రియమైన విశ్వాస సమూహమా, ఈ వాగ్దాన వాక్య ధ్యానములో పాలు పొందుచున్నటువంటి వారలారా, తాను అడుగుచున్నటువంటి మాట ఏంటంటే, నేను ఏ పొరపాటు చేసినను చెప్పండి, నేను చేసిన తప్పేందో చెప్పండి, నేను చేసినటువంటి పాపమేందో చెప్పండి, నేను దాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నా, దాన్ని కడిగి వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, ఆ బలహీనతల్లో నుంచి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నా అని అడుగుచున్నాడండి. అతనికి అడుగుచున్నటువంటి వ్యక్తికి ఆ ఆదరణకరమైన ఎలాంటి సహాయము దొరకలేదు. సరి, ఆ వచ్చినటువంటి స్నేహితులు కావచ్చు, తనను గమనిస్తున్నటువంటి వారు కావచ్చు, ఇంకా గాయపరుస్తూనే ఉన్నారు కానీ, ఇంకా ఏలన మాట్లాడుతూనే ఉన్నారు కానీ, ఇంకా హింసలకు, దాడులకు లేదా ఆ సంఘటనలను బట్టి బలహీనతలకు గురి చేయబడుతూ ఉండగా నెట్టివేస్తున్నారే తప్ప ఆయన అడిగిన దానికి జవాబు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన అనుదిన జీవితంలో కూడా తెలిసో తెలియకో త తప్పులు జరుగుతూ ఉండవచ్చు, లేదా తప్పులు చేస్తూ కూడా కప్పిపెడుతూ ఉండవచ్చు, లేదా నేను చేస్తున్న తప్పేందో ఎవరైనా చెప్తే నా బలహీనతను, నా లోపమును నేను సరిదిద్దుకోగలను కదా, ఈ పరిస్థితి నీకు ఎందుకు వచ్చింది, ఈ అనారోగ్యం రావడానికి కారణమైంది ఈ చెడు అలవాటు, లేదా ఈ బలహీనత రావడానికి ఈ అలవాటు మంచిది కాదు, లేదా నీ కుటుంబంలో సమస్యలకి ఇది మంచిది కాదు, నీ జీవితంలో ఈ ఈ పరిస్థితి నీకు మంచిది కాదు అని చెప్పేవారు తన చుట్టూ ఉన్నారేమో.
అనేటటువంటి ఎదురుచూపులో ఒకవైపు చూస్తూ ఉంటున్నారు. ఈరోజు ఎంతమంది చెప్పినా వినేవారు కూడా లేరండి. ఇలాంటి సందర్భాన్ని మనం చూసినప్పుడు మనం మన అనుదిన జీవితంలో, కుటుంబంలో, సమాజంలో సమస్యలు, గాయములు, హింసలు, దాడులు జరుగుటకు కారణము ఏమై ఉన్నది, ఇలాంటి పరిస్థితికి కేంద్రం ఏమై ఉన్నది అని అందరికీ తెలిసిన అందరికీ తెలిసిన ఒక హింస జరుగుతుంది, అక్కడ కేంద్రం ఎవరో మనకు తెలుసు. ఒక గాయము జరుగుతుంది, ఒక సమస్య జరుగుతుంది, లేదా ఒక వర్గము, లేదా ఒక ప్రాంతము, లేదా ఒక కుటుంబము నాశనం అవుతుంది, అక్కడ బలహీనత ఏంటో తెలుసు. చాలామందికి ఇలాంటి తెలిసినటువంటి పరిస్థితులు కూడా, అయ్యా నువ్వు తప్పు చేస్తున్నావు, నీది బలహీనత అని చెప్పే ధైర్యం ఎవరము చేయలేకపోతున్నామండి. ఈరోజు చాలా కుటుంబాల్లో ఇలాంటి వారు కూడా ఉంటారు. అందరూ వినేవారు, అందరూ వినని వారు అని ఉండరండి. మన చుట్టూన్నటువంటి సమాజంలో ఇలాంటి వారు కూడా, నేను సరిదిద్దబడాలా, నాకు ఎవరైనా సహాయం చేస్తారా, నా బలహీనతలను తొలగించుకోవాలి, నాకు ఎవరైనా సహాయం చేస్తారా అని ఎదురు చూసేవారు కూడా ఆ గాయములలోను, ఆ కన్నీళ్ళలోను, ఆ దుఃఖములోను, ఆ ఒంటరితనములోను, ఆ సమస్యలలోను, ఆ బాధలలోను, ఆ కృంగుబాటులోను కూడా అడిగేవారు లేకపోలేరండి. స్నేహితులారా, వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి వారులారా, ఇదిగో ఇలాంటి వారు మన చుట్టూ అడుగుచూ ఉంటున్నప్పుడు మనము అలాంటి పరిస్థితులను చూసి అవకాశవాదులముగా, స్వార్థపరులముగా సలహాలు ఇవ్వడం ఎందుకు, సహాయం చేయడం ఎందుకు, ఆయన లోపములు సరిదిద్దపడితే ఆడు బాగుపడతాడేమో అని నిర్లక్ష్యము చేస్తూ మనము వారి పరిస్థితులను సహాయం చేయడం కంటే అవకాశవాదులుగా ప్రవర్తిస్తూ సరిదిద్దుకునే అవకాశమును కల్పించలేనటువంటి వారముగా మిగిలిపోతున్నామా? సహాయం చేయలేనటువంటి వారిగా మిగిలిపోతున్నామా? ఇక్కడ యోబు జీవితాన్ని మనం గమనించినప్పుడు తనకు సహాయం చేసేవారు త కాదు కదా, తనను గాయపరిచేవారే తన చుట్టూ ఆయన వేధిస్తున్నారు. వారెవరు కాదు, తన చుట్టూన్న స్నేహితులే, తనకు ప్రియమైన స్నేహితులే. ఈరోజు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి ప్రియమైనటువంటి స్నేహితుడా, నీ చుట్టూ, నా చుట్టూ, మన చుట్టూ కూడా మనం బలహీనత లేని వారం కాదు, మనం లోపములు లేని వారం కాదు. మనకు ఏ పరిస్థితి ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు. అలాంటి పరిస్థితులు తెలుసుకోవాలని ఆశపడినప్పుడు ఇలాంటి సలహాలు ఇచ్చేవారు ఉంటూ ఉండవచ్చు, ఇవ్వని వారు కూడా ఉండి ఉండవచ్చు. కానీ ఈ దిన వాగ్దానం మనకు ధైర్యం చేస్తుంది ఏంటంటే, చెప్పేవారు ఉన్నా లేకపోయినా నీ నా మన జీవితంలో వచ్చినటువంటి పరిస్థితులను ఎదుర్కొనొచ్చు. నీకు నీవుగా, నాకు నేనుగా విశ్వాసముతో నమ్మకముతో దేవుని వైపు చూసినప్పుడు సరి అయిన జవాబు ఇచ్చే దేవుడు మనకున్నాడు. సరిచేసి తన మహిమ కొరకు వాడుకునేటటువంటి దేవుడు మనకున్నాడు అని గమనించాలని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయం బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, యోబు వలె ఈ సమాజంలో అనేకులు అయ్యా నాకు ఉపదేశము చేయండి, నేను మౌనంగా ఉంటాను, నేను అంగీకరిస్తాను, ఎందుకంటే నేను చేసినటువంటి తప్పుదమేంది, ఏ విషయమందు నేను తప్పిపోతున్నానో నేను సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నానయ్యా అని ఆశపడుతున్నటువంటి ఆ మనస్తత్వాలకు ఏమైనా మేము సహాయం చేయగలుగుతున్నామా అనే ఆలోచన మా ముందుంచి ఆలోచింపచేసినందుకు మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మా చుట్టుప్రక్కల ఇలాంటి వారు ఉంటే మాకు తెలిసినంత వరకు వారి బలహీనతలను సరిదిద్దుకునేటటువంటి ఆ మార్గాన్ని చూపించేటటువంటి వ్యక్తులుగా మేముండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత, తీరని ఆ రోగముల చేత బాధపడుతున్నటువంటి బిడ్డలను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. అయ్యా దేవా, ఇది నా జీవితంలో జరగాలి అని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి వారి జీవితంలో సరి అయిన జవాబులిచ్చి వారిని దీవించి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలేందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.